Hi guys, welcome to my channel. Guys, మనం మటన్ పులావా ఎలా చేయాలో, దాని తయారీ విధానం ఏంటో, అది ఎలా ఉంటుందో, దాని టేస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి అయితే మనం ట్రై చేద్దాము. నేనైతే ఒక 50 గ్రామ్స్ మటన్ అయితే తీసుకున్నాను. తీసుకొని దాంట్లో ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి ఒక 2 టేబుల్ స్పూన్ల ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక హాఫ్ చెక్క లెమన్ అయితే ఇందులో పిండుకోవాలి, గింజలు లేకుండా చూసుకోవాలి. దాంట్లో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోనే కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, అదేవిధంగా ఒక పావు టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర పౌడర్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోకి ఒక 4 పచ్చిమిరపకాయను కట్ చేసి ఈ విధంగా అయితే వేసుకోవాలి పచ్చిమిరపకాయలని. అందులోనే ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమం మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని 30 నుంచి 60 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టుకొని పక్కన ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని అయితే పక్కన నానబెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని ఒక 1 అవర్ బియ్యం అయితే మన ఇక్కడైతే ఒక గ్లాస్ బాస్మతి రైస్ అయితే తీసుకొని ఈ విధంగా వాష్ చేసుకున్నాను. కడుక్కున్న తర్వాత దీన్ని ఒక 30 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని కుక్కర్ తీసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దాంట్లో ఒక కప్పు ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఈ ఆనియన్స్ త్వరగా ఉడకాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. అంతలోపు మనము మసాలాలను ప్రిపేర్ చేసుకుందాము. ఈ విధంగా మనకు అన్ని మసాలాలన్నీ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చింది. వచ్చినప్పుడు అవి మనం తీసుకున్న మసాలాలను ఇందులో వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న మటన్ని ఇందులో అయితే వేసి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కలుపుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము విజిల్ రబ్బరు ప్లస్ ఆ విజిల్ తీసేసి దీన్ని అయితే ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు దీన్ని అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఉడికించుకున్న తర్వాత ఒకసారి మూత తీసి ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులోనే కొత్తిమీర, పుదీనా కొత్తిమీర వేసి ఈ విధంగా అయితే మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో 1/3 వంతు కప్పు వాటర్ అయితే వేసుకొని ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా అయితే మూత పెట్టుకొని ఒక 2 విజిల్లు హై ఫ్లేమ్లో పెట్టి 2 విజిల్లు పెట్టుకోవాలి. తర్వాత ఒక 7-8 విజిల్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం విజిల్స్ అయితే ఉంచుకోవాలి. మనం తీసుకున్న మటన్ని బట్టి ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉంటుంది మూత తీసి చూస్తే. ఇప్పుడు ముక్క ఉడికిందా లేదా అని గంటెతోటి ఈ విధంగా తీసి ఒక స్పూన్ తోటి కట్ చేస్తే మనకు తెలిసిపోతుంది ముక్క ఉడికిందా లేదా అని. ఇదైతే పర్ఫెక్ట్గా ఉడికింది. చూడండి, ఇందులో కొంచెం సూప్ ఉంది కదా, మనం రైస్ తీసుకునేటప్పుడు ఈ సూప్ ఎంత ఉందో అంత వాటర్ని మైనస్ చేసేసేయాలి. ఇప్పుడు వాటర్ని తీసేసి రైస్ అయితే అందులో వేసుకున్నాను. వేసుకుని ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ వాటర్ని మైనస్ చేసేసి మిగతా వాటర్ని అయితే తీసుకోవాలి. మనకు ఒకవేళ సూప్ లేకపోతే ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ చొప్పున పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇందులోనే కొత్తిమీర, పుదీనా వేసి మొత్తం కలుపుకోవాలి ఒకసారి. అందులోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఈ విధంగా అయితే ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం విజిల్కి అయితే పెట్టుకోవాలి. ఒక విజిల్ వచ్చేంత వరకు మనం ఉంచుకోవాలి. పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అన్నట్టు. చూడండి, మూత తీసి చూస్తే ఈ విధంగా అయితే ఉంటుంది అన్నట్టు. చూడండి, ఈ విధంగా ఉంటుంది. పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంజాయ్ చేయండి. Thank you.